నమస్తే అండి. పెరటిలో కనిపిస్తున్నటువంటి ఈ పూల మొక్క ప్రతి ఒక్కరూ ఇంటి గార్డెన్స్లో పెంచుకునే పూల మొక్క. అంతేకాకుండా పంటగా కూడా సాగు చేస్తున్నారు. సైంటిఫిక్ నేమ్ టాబెర్నిమోంటానా అని పిలుస్తారు. ఈ ప్లాంటు అద్భుతమైన వైవిధ్యమైనవి. ఇవి వివిధ రకాల టాబెర్నిమోంటానో మొక్క ఆకులు, పుష్పాలు అందముగా ఉండడమే కాదు, అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలిగి ఉన్నాయి. ఈ ప్లాంటు ఇతర దేశాల్లో ఎక్కువగా పెంచుతున్నారు. పుష్పాలు, ఆకులు మరియు వేర్లు సారములో అన్ని ఔషధ లక్షణాలను కలిగి ఉంటాయి. కొన్ని వ్యాధులను నియంత్రించడంలో ఉపయోగపడతాయి. తెలుగులో Nandivardhanam అని పిలుస్తారు. కొన్ని ప్రాంతాల్లో ముద్దవర్ధనం అని కూడా పిలుస్తారు. ఈ మొక్క కలపను ధూపం, పరిమళ ద్రవ్యాల తయారీలో ఉపయోగిస్తారు. అలాగే పుష్పాల్లో కొంత శాతం మత్తు పదార్థాలు కలిగి ఉన్నాయని పరిశోధన నిపుణులు చెప్పబడి ఉంది. Nandivardhanam ఆకులు కషాయాన్ని రక్తపోటు నియంత్రించడానికి మంచి ఔషధం. ఇవి గుబురుగా పెరిగి 4 నుంచి 8 అడుగుల పెరుగుతాయి. ఆకుల సారం తెల్లని పాలును కలిగి ఉంటుంది. అలాగే వేర్లు చాలా చేదుగా ఉంటాయి. అలాగే ఈ మొక్క వేర్లను నమలడం ద్వారా పంటి నొప్పి నుండి ఉపశమనం లభిస్తుంది. మరియు పుష్పాల సారమును హెపటైటిస్ వలన వచ్చే కాలేయ నొప్పి మరియు తీవ్రమైన విరేచనాలు, కడుపు నొప్పి సమస్యలు, చర్మ వ్యాధులకు మెడిసినల్లో ఉపయోగించబడుతుంది.